మిథున గుడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటుంది. నా భర్త ఎలాగైనా మారి రౌడీయిజం వదిలి నాతో కలిసి బ్రతికేలా చెయ్యి భగవంతుడా అని చెప్పి దండం పెట్టుకుంటుంది. ఇక ఆ కోరిక కోరిన వెంటనే దీపాలన్నీ ఆరిపోతాయి. ఇక ద్వీపాలు ఆరిపోవటంతో అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఒక పెద్ద ఆవిడ మిథున దగ్గరకు వచ్చి, నువ్వు కోరిన కోరిక నెరవేరదమ్మా, అది ఎప్పటికీ జరగదు అని చెప్పి అక్కడ ఉన్న ఆ పెద్ద ఆవిడ అంటుంది. ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, నా భర్త ఎప్పటికీ మారడా? నా భర్త ఎప్పుడు రౌడీలాగానే ఉంటాడా? నా భర్త ఎప్పుడు కూడా నాతో కలిసి ఉండడా అని చెప్పి మిథున చాలా బాధపడుతూ ఆవిడ్ని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, నీ భర్త మారడు, నీ భర్త నీ దగ్గరకు రాడు, నువ్వు కోరిన కోరిక ఎప్పుడు కూడా ఎప్పటికీ కూడా తీరదు. కర్మ అనేది ఒకటి ఉంటుంది అమ్మ, ఆ కర్మని మార్చే తలరాత ఎవ్వరికీ లేదు, ఆ కర్మ ఎప్పటికీ కూడా మారదు అని చెప్పి ఆమె అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంతలో దేవ అయితే రోడ్డు మీద దేవుడమ్మ కొడుకుని అయితే రాయితో కొడుతూ ఉంటాడు. ఇక అలా కొడుతూ ఉండగా ఇంతలో మిథున అటువైపుగా ఆటోలో వస్తుంది. ఇక ఆ ఆటో అతనైతే ఆ ఒక్కసారిగా ఆపండి అని చెప్పి మిథున అనగానే ఆ ఆటో అతను ఆటో ఆపుతాడు. ఇక దేవ ఆ దేవుడమ్మ కొడుకుని కొడుతూ ఉండగా మిథున అయితే అది చూసి అక్కడ ఎవరు కొట్టుకుంటున్నారో ఏంటో, వాళ్ళకి ఎలా ఉందో అని చెప్పి అక్కడ ఉన్న మిథున చాలా బాధపడుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆటో డ్రైవర్ ఇలా అంటూ ఉంటాడు, ఎవరు కొడుతున్నారో తెలియదు గానమ్మా, దెబ్బలు తింటున్నది మాత్రం ఎమ్మెల్యే దేవుడమ్మ కొడుకు, అతనే దెబ్బలు తింటున్నాడు, నేను చూశాను. అయ్యో ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవుడమ్మ కొడుకు ముఖం మీద అయితే రాయి విసిరి రాయితో అయితే రక్తం వచ్చేలా కొడతాడు. ఇక అది చూసి మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే చాలా బాధపడుతుంది.